మమ్మల్ని నేర్పిస్తాను మేము ఏం చేయాలో అనగాలన్నా పల్లెం అండగాల తప్ప దేవేందరి తాళ్ళు పట్టుకోవాలన్నా తాళ్ళు పట్టుకొని ఈ చది మాటలు మాట్లాడే కండి అని అంబట్టు నేను చెప్పాలన్నా ఏం చెప్పాలండి చాలా బాధాకరంగా ఉందండి నేను మాట్లాడడానికి ఇట్లాంటి మాటలు మాట్లాడటం నేను ఇదే చాలా బాధాకరంగా ఉంది ఎందుకంటే మా అమ్మ ఫైర్ బ్రాండ్ అండి ఫైర్ బ్రాండ్ ఉండి ఇవాళ తను ఎన్ని ఎన్ని తాలు తండ్రి నాకు తెలుసు ఇప్పుడు డాక్టర్గా నాకు తెలుసు ెడ్ అండి ఏ పంట మాట్లాడతాడు అండి ఆయన అమ్మ మా అమ్మతో అసలు ఆయన చక్క మాట్లాడేదే ఉండదు ఇష్టపడప్పుడు అండి అంటే బీసీ నుండి అంత చురుకునే భావం ఎందుకండి ఒక మీటింగ్ జరిగిందండి ఢిల్లీలో ఇప్పటివరకు బయటికి రాలేదు మీరు ఇయ్యాలి చెప్పదలుచుకున్నా ఢిల్లీలో అందరు అందరూ కన్వే ఉన్నారు అందరు మీటింగ్ జరుగుతున్నప్పుడు అందరు మంత్రులు ఉన్నారు సీఎం ఉన్నారు కర్గే ఉన్నారు ఉన్నప్పుడు మా అమ్మ ఏం మాట్లాడింది అని అంటే కొంచెం అడ్మినిస్ట్రేషన్ ప్రాబ్లం అవుతుంది పిఏ మీకు అందజేసుకున్నా లేదా మాకు క్రెడిట్ లేదు అన్న విషయం మాట్లాడగానే వెంటనే రేవంత్ రెడ్డి పక్కన ఉన్న కల్గేకి హిందీలో ఇక ఇందుకే ఈయనకేనా ఇందుకే ఇంటికి రానియా ఏమంటే ఏదో ఒకటి చెప్తుంది ఒక పిటిషన్ పట్టుకొని వస్తుంది పనులు కట్టుకుని వస్తుంది ఈ పని చేయంటది ఆ పని చేయంటది ఈ పని చేయంటది మరి ఏడికి పోవాలండి పని చేయద్దా ఎమ్మెల్యేలు మినిస్టర్లు పని చేయొద్దా మా అమ్మ ఆ రోజు ఏడ్చిందండి ఆ రోజు ఢిల్లీలో ఏడుస్తాను అప్పుడు తప్పుడు పోయిన ఢిల్లీకి ఫోన్ చేసి ఏడుస్తే అప్పుడు ఇప్పుడు జ్యోతి ఎవరున్నారు అక్కడ జ్యోతి అది తెలుసు సార్ జ్యోతి ఆ రోజు ఢిల్లీలో అమ్మ ఏడుచిందా ఏమని చెప్పింద చెప్పండి గట్టి చెప్పమ్మా గట్టిగా కొంచెం లోడ్గా చెప్పాలి ఇంకా నేను అందుకనే పట్టించుకోను అని చెప్పగా ఫాస్ట్ గా మాట్లాడిందేమో తర్వాత ఏడొచ్చి డాలి శర్మ గారు కూడా వచ్చారు కదా డాలి శర్మ గారు కూడా వచ్చి మమ్మల్ని మా అమ్మని అది చేసి చేసేళ్ళండి డాలి శర్మ వచ్చి తనని కూర్చొని తన్ని అది చేసి వెళ్ళారు బీసీల నొక్కుతున్నారండి బీసీ లీడర్లని మా నాన్నని మా అమ్మని పెట్టడానికి ట్రై చేస్తున్నారు ఇప్పుడు ఎక్స్ట్రాషన్ కేసు అని చెప్తున్నారు ఎక్స్ట్రాషన్ కేసు అని చెప్పి వెంతిచ్చని అంటగడుతున్నారు ఈ అంటగట్టలేదు మా నాన్న ఆమె కింద మా నాన్నని తీసుకొద్దామని ట్రై చేస్తున్నాం నాకు డౌట్